తెలంగాణలో మరోసారి రైతు రుణమాఫీ జరిగేటువంటి అవకాశం ఉందా అనంటే ఎంతో కొంత ఆశనైతే కనిపిస్తుంది. ఎందుకు నేను ఈ మాట అంటున్నాను అంటే, రాజ్యసభలోనైతే కేంద్ర మంత్రి ఆర్థిక మంత్రి గారు నిర్మలా సీతారామన్ గారు అయితే తెలంగాణలో రుణమాఫీ అనేటువంటిది వందకు వంద శాతం పూర్తి కాలేదు, రైతులు ఇంకా రుణమాఫీ కోసం ఎదురు చూస్తున్నారు అనేటువంటి ఒక మాటనైతే మాట్లాడడం జరిగింది. మరి అది ఎందుకు మాట్లాడాల్సి వచ్చింది, మరి రాజ్యసభలో దానికి సంబంధించినటువంటి చర్చ జరగడానికి గల కారణం ఏంటి అనేటువంటి పూర్తి వివరాలనైతే ఈ వీడియోలో మీకు అందించేటువంటి ప్రయత్నం అయితే చేస్తాను. తప్పకుండా మీరైతే వీడియో చివరి వరకు చూడండి, స్కిప్ చేయకండి. ఇంకా ఎవరైనా కొత్తగా మన ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనటువంటి గంట సింబల్ అయితే నొక్కండి. ఇప్పుడైతే మనము టాపిక్లోకి వెళ్ళిపోదాము. కాంగ్రెస్ రుణమాఫీతో రైతులు అటు ఇటు కాకుండా పోయారు. తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ అమలు చేసిన రుణమాఫీతో రైతులు అటు ఇటు కాకుండా పోయారని కేంద్ర ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ గారు అయితే విచారం వ్యక్తం చేశారు. తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ అమలు చేసిన రుణమాఫీతో రైతులు అటు ఇటు కాకుండా పోయారని కేంద్ర ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ గారు అయితే విచారం వ్యక్తం చేశారు. ప్రస్తుతం తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం అమలు చేసిన రుణమాఫీ సగం మందికే పరిమితమైందని భారాస సభ్యులు వద్దిరాజు రవిచంద్ర చేసినటువంటి వ్యాఖ్యలను ప్రస్తావిస్తూ ఆమె పై విధంగా స్పందించారు. ఆమె బుధవారం రాజ్యసభలో బ్యాంకింగ్ లాస్ అమెండ్మెంట్ బిల్లుపై జరిగినటువంటి చర్చకు బదులిచ్చారు. ఆమె మాట్లాడుతూ వద్దిరాజు రవిచంద్ర మాట్లాడుతూ భారాస తెలంగాణలో అధికారంలో ఉన్నప్పుడు రుణమాఫీ చేసి తీవ్ర అప్పుల్లో కూరుకుపోయిన రైతులను ఆదుకుందని పేర్కొన్నారు. భారాస హయాంలో చేసినటువంటి రుణమాఫీ గురించి నేనేమీ వ్యాఖ్యానించడం లేదు, కానీ కాంగ్రెస్ హయాంలో అమలు చేసిన రుణమాఫీ సగం మంది రైతులకు అందలేదని ఆయన పేర్కొన్నారు. మేము కూడా అవే విషయాన్ని పదే పదే చెబుతూ వస్తున్నామని చెప్పేసి అన్నారు. అయితే మనకు వద్దిరాజు రవిచంద్ర అనేటువంటి మన ఆ తెలంగాణ ఎంపీ గారు అయితే దాని గురించి మాట్లాడుతూ ప్రస్తావించడంతో దానిపైన అయితే కేంద్ర ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ గారు అయితే ఈ విధంగా స్పందించడం జరిగిందట. అయితే రుణమాఫీ ప్రకటించి వాస్తవంగా అది చేయడం లేదు, సగం మంది రైతులకు ఆ ప్రయోజనము దక్కకపోయినా ప్రభుత్వం రుణమాఫీ చేసినట్లు చెప్తున్నది. అన్నదాతలందరూ దాన్ని పరిధిలోకి వస్తున్నారని బ్యాంకులు పరిగణిస్తున్నాయి. వన్ టైం సెటిల్మెంట్ కింద రుణాలను రద్దు చేస్తే ఆ తర్వాత కొత్తవి అందుకోక అందుకోవడానికి అర్హత ఉండదు. ఇలాంటి హామీతో కాంగ్రెస్ రైతులకు సేవ చేయడానికి బదులు నష్టం చేస్తుంది. రెండు వేల ఇరవై ఎనిమిదిలో యూపీఏ ప్రభుత్వము దేశవ్యాప్తంగా అమలు చేసిన దారుణమైనటువంటి రుణమాఫీ కారణంగా ఆ తర్వాత రైతులకు రుణాలు దక్కని పరిస్థితి నెలకొంది అని నిర్మలా సీతారామన్ గారు పేర్కొన్నారు. అయితే వాస్తవానికి ఏంటంటే మన రాష్ట్ర ప్రభుత్వము అన్నదాతలకు వన్ టైం సెటిల్మెంట్ కిందనైతే అందరికీ రుణమాఫీ చేసినట్లుగా చెప్తుంది. వాస్తవానికి ఏంటంటే ఉదాహరణకు మీకు ఒకటి చెప్తాను. మీరు ఒకవేళ బ్యాంకులో లోన్ తీసుకుంటే మీరు ఒక యాభై వేల రూపాయలు లోన్ తీసుకున్నారనుకో, అయితే మీరు కట్టని ఎడల మనకు బ్యాంకులు ఏం చేస్తాయంటే సెటిల్మెంట్ చేసుకుంటాయి. సెటిల్మెంట్ అంటే అందులో సగమైనా కట్టండి, మేము మిగతా మాఫీ చేస్తామని చెప్పేసి అంటారు. అయితే ఒకవేళ మనం సగం కట్టితే తర్వాత ఏమవుతుందంటే మనము ఆన్లైన్లో మనము ఎక్కడ కూడా మళ్ళీ లోన్ తీసుకోవడానికి అవకాశం ఉండదు. కొంచెం లేట్ అయినా కూడా మొత్తం అమౌంట్ కడితేనే మళ్ళీ ఇంకోసారి మనకైతే కొన్ని రోజులకైనా కూడా లోన్ రావడానికి అవకాశం ఉంటుంది. అయితే సగం ఎగ్గొడితే మనం పైసలు ఎగ్గొట్టల కింద ఆన్లైన్లోనైతే పడిపోతాం. కాబట్టి ఇంకొక కాడ రుణం రావడానికి అవకాశం ఉండదు. మన భారతదేశం మొత్తంలో తెలంగాణలో ఇంకా కూడా రుణమాఫీ అనేటువంటిది పూర్తి కాలేదని చెప్పేసి మరి అందరూ మాట్లాడుతున్నారు. మరి రాష్ట్ర ప్రభుత్వం మాత్రం వంద వంద శాతము పూర్తి అయిపోయింది, తెలంగాణలో రైతు రుణమాఫీ జరిగింది అని చెప్పేసి చెప్తుంది. మరి ఒక్కసారి రాష్ట్ర ప్రభుత్వం అయితే పునరాలోచన చేసుకొని ఇంకా కూడా చాలా మంది అర్హత ఉన్నటువంటి అన్నదాతలకు మీరు అన్నటువంటి ఏదైతే కుటుంబ నిర్ధారణ జరిగినా కూడా రుణమాఫీ అనేటువంటి జరగలేదు. మరి మరొకసారి రుణమాఫీ చేయాల్సినటువంటి బాధ్యతనైతే రాష్ట్ర ప్రభుత్వం మీద ఉంది అని తెలంగాణ అన్నదాతలు అయితే కోరుకుంటున్నారు. ఓ ఇది కాబట్టి మన వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా ఒక లైక్ చేయండి, కామెంట్ చేయండి. ఇంకా మీలో ఎవరైనా కొత్తగా మన ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనటువంటి గంట సింబల్ నొక్కండి. Thank you.